రీసెంట్గా Harsha Saiకి సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అయితే ఆ వీడియోకి సంబంధించి మనం చాలా విషయాలు కూడా మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు Harsha Sai ఒక ఛానల్ అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో తను అడిగిన క్వశ్చన్లకి తను చాలా చక్కగా ఆన్సర్లు అయితే ఇచ్చాడు. ఎందుకంటే చాలామందికి డౌట్స్ అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ పై క్లారిటీ అయితే ఇచ్చాడు. ఎందుకంటే Harsha Saiని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని అడిగినప్పుడు తను ప్రమోట్ ఎందుకు చేస్తున్నాడు అని అయితే క్లారిటీ చెప్పాడు. Harsha Saiని ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అసలు బెట్టింగ్ యాప్లు మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు, మీ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల బెట్టింగ్ యాప్లో చాలామంది పాల్గొంటున్నారు, ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, దానికి మీరే కదా కారణం అని అడిగితే తను ఒకటే చెప్పాడు. ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రమోట్ చేయమని అడుగుతారు, అప్పుడు చాలామంది వాళ్ళు ప్రమోట్ చేసేస్తారు. అయితే నా దగ్గరకు వచ్చేటప్పుడు బెట్టింగ్ యాప్లో ఏ అయితే బ్యాన్ చేసిన యాప్లు అయితే ఉన్నాయో అవి లిస్ట్లో లేకపోతే నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. అయితే తన ప్రమోట్ చేసేటప్పుడు ఒక చిన్న వీడియో అయితే చేస్తాను, అది కూడా తక్కువ సమయం ఉన్నదే. ఆ వీడియోలోని మీకు ఆసక్తి ఉంటేనే మీరు అందులో పాల్గొండ తప్ప అని చెప్పి నేను చెప్తాను తప్ప ఇంకా వేరే విషయాలు అయితే చెప్పను అని అయితే తను చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఒక క్లారిటీ అయితే చాలామంది గమనించుకోవాలి. Harsha Sai చెప్పిన పాయింట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎందుకంటే తన బ్యాంక్ స్టేట్మెంట్లు కానీ అవన్నీ కూడా తను చూపించుతూ అడగడం జరిగింది. తాను కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏవైనా సరే ఫేక్వి అవన్నీ సృష్టిస్తూ ఉంటారు, అవన్నీ కూడా మీరు నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే మేము ఎంతవరకు ఉండాలి, ఎంత పరిధిలో చేయాలి అంతవరకు చేస్తూ ఉంటాం. ఎంతోమందికి సాయం చేసాం, ఎప్పుడూ కూడా మా మీద రూమర్స్ రాలేదు. ఎప్పుడైతే నేను మన బ్లైండ్స్కి సంబంధించి తను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడో ఆ కార్యక్రమం ఎప్పుడైతే చేపట్టారో అప్పటి నుంచి కూడా తన మీద ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి, ఇంకా స్పీడ్ అయినాయి అని అయితే తనైతే చెప్తున్నాడు. కానీ ఎవరైనా సరే ఒకళ్ళు నెగిటివ్ చేయడానికి చాలామంది చూపిస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా మనం ఒకటి గమనించుకోవాలి. బెట్టింగ్ యాప్స్ అసలు ఎందుకు మొదలవుతున్నాయి, అసలు ఎందుకు ప్రమోట్ చేయడానికి వాళ్ళు వస్తున్నారు. అయితే ఇవన్నీ చూసుకుంటే మనం బెట్టింగ్ యాప్లు బ్యాన్ చేయాలా లేకపోతే స్పోర్ట్స్ని బ్యాన్ చేయాలా, అవన్నీ కూడా గుర్తుంచుకోవాలి అంశం. ఎందుకంటే స్పోర్ట్స్ మొదలైంది కాబట్టి స్పోర్ట్స్ నుండే బెట్టింగ్ యాప్స్ వస్తాయి. అసలు స్పోర్ట్స్ అనేది లేకపోతే బెట్టింగ్ యాప్స్ రావు కదా. ఆ విషయాన్ని కూడా గమనించుకోవాలి. అంటే స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేయకపోతే మన దేశంలో స్పోర్ట్స్కి స్థానం లేకపోతే ఇతర దేశాల్లో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తారు. అప్పుడు ఏ రకంగానైనా సరే బెట్టింగ్ యాప్ అనేది సృష్టించబడుతుంది. కానీ బెట్టింగ్ ఆడడం ఆడకపోవడం అనేది అయితే మనలో ఉంటుంది. ఎక్కువ శాతం మాత్రం డబ్బులు విచ్చలవిడిగా ఉండి వాళ్ళు జల్సాకు అలవాటు పడిన వాళ్ళు మాత్రం బెట్టింగ్ ఆడుతుంటారు. అలాగని మంచి చేసిన వాడిని ఎప్పుడు కూడా బ్యాట్ చేయాలనే ఆలోచన మన ఇండియాలో ఎక్కువ శాతం ఉంటుంది. నేను కష్టపడేవాడిని అలాగే మంచి చేసేవాడిని నెగిటివ్ చేయడంలో మన ఇండియాలో ఎక్కువగా ఉన్నది, దానికే ప్రాధాన్యత చేస్తారు. ఎందుకంటే పాలిటిక్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా చూసుకున్నా మామూలు విషయంలో ఉన్న కొంతమందిని చూసుకున్నా కూడా సెలబ్రిటీల విషయంలో ఎక్కువ నెగిటివ్ చేయడానికి సోషల్ మీడియాలో ఎక్కువ ఉపయోగపడుతుంది. అలాగే మీడియా కూడా కొన్ని విషయాలు, అనవసరమైన విషయాలు కూడా పట్టించుకోవడం మానేసి పనికిరాని విషయాల్లో ఎక్కువ తలదూర్చడం, ఎక్కువ చర్చలు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి దీన్ని బట్టి సంబంధించి మరి ఎవరిని బ్యాట్ చేయాలి, ఎవరిని నెగిటివ్గా చూడాలనేది అయితే ఎవరికి కూడా అర్థం కాని ప్రశ్న. మనం చూసాం Harsha Sai తప్పు చేశాడో చేయలేదు అన్నది అయితే పక్కన పెడితే ఈ బెట్టింగ్ యాప్లో మాత్రం తను ప్రమోట్ చేశాడు. తనైతే తను ఒప్పుకుంటున్నాడు, బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తున్నా, అది నా తప్పే కావచ్చు, దానికి నాకు కావాల్సిన డబ్బును సమకూర్చుకునే విధానంగా నేను ఏర్పాటు చేసుకున్న ఇది స్టోర్ మాత్రమే అని చెప్పి దాన్ని అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపైన మీ కామెంట్ ఎలా ఉంటుందనేది మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. దానిపైన ప్రతి ఒక్కరు కూడా మనం మాట్లాడుకుని మళ్ళీ నెక్స్ట్ వీడియో, ఒకవేళ ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ అయిపోతుందా, ఇక్కడితో Harsha Sai కి సంబంధించి వాళ్ళు అక్కడితో ఎండింగ్ చేస్తారా, లేదంటే కొన్ని ఇంకా ఎన్ని ఎలిగేషన్స్ చేస్తూ ఉంటారా అన్నది అయితే మనం చూస్తూ ఉండాలి.